హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Annadatha Sukhibhava రెండో విడత డబ్బులనైతే విడుదల చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డేట్ని ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈసారి డబ్బులు అనేది ముప్పై ఎనిమిది శాతం మందికి అయితే డబ్బులు పడకుండా వాళ్ళందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇనెలిజిబుల్ లిస్టులో అయితే ప్రవేశపెట్టిందనమాట. సో అర్హుల లిస్టులోంచి తొలగించిందనమాట. సో ఎందుకు వీళ్ళందరినీ తొలగించింది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా రెండు రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. ఈ రెండు రూల్స్ వల్ల దాదాపు ముప్పై ఎనిమిది శాతం మంది అనర్హులైపోయారు. సో కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకనంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ యొక్క రెండు రూల్స్ వల్ల డబ్బులు ఈసారి పడకుండా ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోని మాత్రం మీరు ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి అయితే ఈ వీడియో అనేది రీచ్ అయితే అవుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా దయచేసి లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు రీసెంట్లీ Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు అనేది విడుదల కోసం క్యాబినెట్ మీటింగ్లు అయితే మనకు దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసి డబ్బులు అయితే రిలీజ్ చేసేదానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఒకసారి విధి విధానాలు ఇచ్చిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఏం చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక విడత డబ్బులు విడుదల చేసిన తర్వాత ఇక రెండో విడత డబ్బులు విడుదల చేయబోయే ముందుగా మనకు ఒక వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో వీళ్ళు మళ్ళీ తిరిగి అర్హతలో ఉన్నారా, అర్హత కోల్పోయారా అనే వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మనకు తిరిగి వెరిఫికేషన్ అనేది చేసినప్పుడు మనం కనుక ఇనెలిజిబుల్ లిస్ట్లో కనుక ఉంటే ఖచ్చితంగా మన పేరును తొలగిస్తారన్నమాట. ఏ ఒక్క రూల్ని మనం క్రాస్ చేసినా ఖచ్చితంగా మన పేరు అయితే అర్హుల లిస్టులో నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఇటు పథకానికి సంబంధించినటువంటి రెండు కొత్త రూల్స్ని కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. బాగా జాగ్రత్తగా వినండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరైతే పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉంటుందో వారికి మాత్రమే పథకం వర్తిస్తుంది. ఇక రెండో పాయింట్ చూసుకుంటే సొంత భూమి కలిగినటువంటి రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ఇక మూడో పాయింట్ చూసుకున్నట్లయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, చిన్న సన్నకారు రైతులైనా సరే, ఎవరైనా సరే రైతులు, అర్హత కలిగినటువంటి రైతులు వ్యవసాయం కాకుండా వ్యవసాయేతర పనులు గనక ఈ యొక్క భూమిని గనక వాడినట్లయితే వారి పేరు ఈ స్కీమ్ నుంచి తొలగిస్తారు. సో ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి రూల్సే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ క్రాప్లో కూడా నమోదు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే మనకు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది అయితే ఈ క్రాప్లో కూడా కొంతమంది నమోదయ్యారంట. సో మిగిలినటువంటి ఫైవ్ పర్సెంట్ మంది కూడా ఈ క్రాప్లో నమోదు అవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఒకసారి మీరు ఈ క్రాప్లో కూడా నమోదైతే అవ్వండి. ఈ క్రాప్ అనేది మనకు దేనికి ఉపయోగపడుతుందంటే మనకు అకాల వర్షాల వల్ల పంట నష్టం కనుక పంట కనుక దెబ్బతింటే పంట నష్ట పరిహారం మనకు ఇవ్వడానికి ఎరువులు, విత్తనాలు, అలాగే మనకు సబ్సిడీ రేట్లతోనే ఇవన్నీ కూడా మనకు పురుగుల మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇవన్నీ సబ్సిడీ రేట్లతోనే తక్కువ డబ్బులకే మనకు వచ్చేలాగున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందన్నమాట ఈ క్రాప్లో. సో కాబట్టి మీరైతే దాంట్లో నమోదవ్వండి. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు వెబ్ ల్యాండింగ్ అయితే ఖచ్చితంగా చేసిందండి. వెబ్ ల్యాండింగ్ అనేది ఏం లేదు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు జెరాక్స్ లింక్ చేసుకోవడమే వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇక మనకు వచ్చేసి ఈ వెబ్ ల్యాండింగ్తో పాటు కౌలు రైతులు కనుక ఉన్నట్లయితే కౌలు రైతు కార్డు అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కౌలు రైతు కార్డు వచ్చేసి మనం తీసుకుంటేనే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ వరకు మనకు అంతా కూడా సజావుగానే సాగింది కదా. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు వేస్తుందో సో అప్పుడే మేము కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అందులో భాగంగానే ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. అంటే Annadatha Sukhibhava పథకంలో ఒక రెండు కొత్త రూల్స్ అయితే వచ్చి కూర్చున్నాయి. సో వీటి వల్ల ఈసారి దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది సో Annadatha Sukhibhava పథకంలో మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అరవై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. ఇంచుమించు మనకు నలభై ఐదు లక్షల మంది అయితే ఎలిజిబిలిటీ సాధించారు. మిగిలినటువంటి ఇరవై రెండు లక్షల మందికి అయితే ఈ పథకం అనుమానాస్పదం. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరిలో కూడా ముప్పై ఎనిమిది లక్షల మంది అనర్హులు ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి గుర్తించాయి. సో ఈ యొక్క కొత్త రూల్స్ ఏంటంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఒక విడత విడుదల చేసిన తర్వాత రెండో విడతకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వెరిఫికేషన్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సేమ్ ప్రాసెస్ అయితే మనకు ఫాలో అవుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పది ఎకరాల వరకు లిమిట్ పెడితే కేంద్ర ప్రభుత్వం కేవలం ఐదు ఎకరాల వరకే లిమిట్ పెడుతుంది. ఐదు ఎకరాలు ఎవరికైతే మించి భూమి ఉంటుందో వాళ్ళు PM Kisan Samman Nidhi Yojana పథకానికి అనర్హులు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎప్పటికప్పుడు తన యొక్క రూల్స్ని అయితే మనకు మార్పులు చేర్పులు చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పూర్తి సమాచారం అయితే మీకు అర్థమవుతుంది. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటవ విడుదల కోసం నిధుల విడుదల కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఏటా PM Kisan Samman Nidhi పథకం కింద పెట్టుబడి సాయం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం సాధారణంగా సంవత్సరానికి మూడు సమాన వాయిదాలలో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి జమ చేస్తుంది. ఈ యొక్క డబ్బులు అనేది మనకు డీబీటీ పద్ధతిలో ప్రత్యక్ష బదిలీ, నగదు బదిలీ పథకం కింద ఆరు వేల రూపాయలని ఒక ఏడాదిలో అందిస్తుంది. ప్రస్తుతానికి రైతులకు ఇరవయో విడత డబ్బులు అందింది. ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున వారి వారి ఖాతాల్లోకి Annadatha Sukhibhava పథకంలోని PM Kisan Samman Nidhi భాగమైనటువంటి రెండు వేల రూపాయలు అయితే అందింది. పంతొమ్మిదవ విడత కింద మనకు వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ముందుగా విడుదలైంది. పండగకు ముందే ఇరవై ఒకటో విడత వస్తుందని రైతులు ఊహించారు, కానీ రాలేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే చెల్లింపులు జరగవచ్చని అందరూ భావించినా అది జరగలేదు. ప్రస్తుతం దాదాపు పది కోట్ల మంది రైతులకు PM Kisan Samman Nidhi లబ్ధిదారులుగా నమోదు చేసుకున్నారు. అయితే కేవైసీ పెండింగ్లో ఉన్న కారణంగా లక్ష మంది రైతులకు ఇరవయో విడత నిధులు ఇంకా వారి ఖాతాల్లోకి జమ కాలేదు. సో ఇప్పటికి కూడా ఇంకా చాలామందికి, అంటే దాదాపు లక్ష మందికి పైగా రైతులకు ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు పడలేదు. సో టెక్నికల్ కారణాలతో కేవైసీ పూర్తి చేయకుండా ఉన్నటువంటి రైతులకు ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు పెండింగ్ నిధులు కూడా ఇవ్వనట్లు. అంటే ఈసారి ఇరవయో విడత, ఇరవై ఒకటో విడత, ఇరవయో విడత ఎవరికైతే పడలేదో వాళ్ళకి ఇరవై ఒకటో విడతతో కలిపి ఇరవయో విడత కూడా కలిపి మొత్తంగా నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క సంవత్సరం ప్రధానమంత్రి కిసాన్ వాయిదా విడుదలలో జాప్యానికి అనేక కారణాలు ఉన్నాయి. అర్హత కలిగిన రైతులు మాత్రమే ప్రయోజనాలను పొందుతున్నారని నిర్ధారించుకోవడానికి ప్రభుత్వం సమగ్ర ధృవీకరణ ప్రక్రియను నిర్వహిస్తుంది. నిధులు పంపిణీకి అవసరమైన రైతులు ఈకేవైసీ, భూ యాజమాన్య రికార్డులను రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నవీకరిస్తున్నాయి. అధికారిక విడుదల తేదీని ప్రకటించినప్పటికీ తదుపరి చెల్లింపులు ఈ ఈ నెల చివరి వారంలో లేదా మనకు మూడో వారంలో కానీ మనకు ప్రారంభించే అవకాశం ఉన్నట్లుగా అప్డేట్ చెప్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించబడినటువంటి PM Kisan పథకం చిన్న సన్నకారు రైతులకు కీలకమై ఆర్థిక జీవనాధారంగా పనిచేస్తుంది. వ్యవసాయ ఖర్చులను నిర్వహించడానికి వారికి సహాయపడుతుంది. పదకొండు కోట్ల పైగా రైతులు నమోదు చేసుకోవడంతో ఇది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ప్రత్యక్ష నగదు బదిలీ కార్యక్రమాల్లో ఒకటిగా నిలుస్తుంది. రైతులు తమ లబ్ధిదారులు స్థితికి ఆ స్థితిని తనిఖీ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ పోర్టల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈకేవైసీ అనేది వాళ్ళకి అప్డేట్లో ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకొని దాన్ని ఓకే చేసుకోవాలి. అలాగే బ్యాంకు ఖాతాకి ఆధార్ కార్డును ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఇలాంటి అర్హత ధృవీకరణ పత్రాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వారి భూమి రికార్డును ధృవీకరించడం వంటి అర్హతా ప్రమాణాలను కలిగి ఉండాలి. నకిలీ లబ్ధిదారులను తొలగించడానికి పథకం ఈ పథకం ద్వారా ఇప్పుడు రెండు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. వాటిలో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో కుటుంబంలో ఎంతమంది రైతులున్నా సరే అంతమందికి కూడా డబ్బులు అయితే పంపిణీ చేసేది. సో అంటే ఒక కుటుంబంలో భార్యాభర్త ఇద్దరు కనుక రైతులు కనుక ఉన్నట్లయితే, అంటే వారి పేరు మీద భూమి కనుక ఉన్నట్లయితే సో ఇద్దరికి డబ్బులు ఇచ్చేది. కానీ ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇద్దరికి కాకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇక్కడి నుంచి డబ్బులు అయితే ఇవ్వబోమని సో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఇప్పుడు దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులు అన్హోల్డర్లు పడిపోయారన్నమాట. సో ఇన్యాక్టివ్ అయితే అయిపోయింది వాళ్ళ యొక్క పథకానికి సంబంధించిన డీటెయిల్స్. అంటే ఎందుకు ఇలా చేసిందంటే రీజన్ ఏం చెప్తుందంటే, సో కుటుంబంలో మాకు మనకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఒక కుటుంబాన్ని ఎలా గుర్తిస్తారు అంటే ఒక యూనిట్గా పరిగణిస్తారు. అంటే ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎంతమంది మనుషులుంటే అంతమంది కలిపి ఒక యూనిట్గా పరిగణించడం జరుగుతుంది. ఆ అంతమందిలో ఒక యూనిట్లో ఒకరికి మాత్రం బెనిఫిట్ అయితే ఇచ్చేలాగున ప్రణాళికలు అయితే దీన్ని మనకు మార్పులు చేర్పులు చేశారు. ఇలా ఎందుకు చేశారు అంటే, ఇప్పుడు కుటుంబంలో పది ఎకరాల ల్యాండ్ ఉందనుకోండి, ఆ పది ఎకరాల ల్యాండ్ గురించి ఏం చేస్తున్నారంటే వాళ్ళ భార్య మీద ఒక మూడు ఎకరాలు, కొడుకు మీద ఒక మూడు ఎకరాలు, ఈయన మీద ఒక నాలుగు ఎకరాలు, ఇలాగా ఫ్యామిలీలో ఉన్నటువంటి వారందరూ కూడా పది ఎకరాలు కలిగిన వారు కూడా ఈ యొక్క పొలం డబ్బులు అయితే మనకు పొందుకోవడం కోసం, అంటే ఈ యొక్క ఏదైతే ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో ఆ సాయం పొందుకోవడం కోసం పొలాన్ని డిస్పాచ్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కొంచెం ఐదు ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఉండే విధంగా సెట్ చేసుకుని అంతమంది కూడా డబ్బులు అయితే తీసుకుంటున్నారు. సో ఇప్పుడు మామూలుగా జెన్యూన్గా పది ఎకరాలు ఉన్న కుటుంబం అయితే ఈ యొక్క పథకానికి అర్హులు కాదు. కానీ ఎట్లాగా మోసం చేసి తీసుకుంటున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుటుంబంలో ఇక నుంచి ఒక్కరికే ప్రవేశపెట్టిందండి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇక నుంచి మనకు PM Kisan Samman Nidhi డబ్బులు రావు. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళందరి పేర్లు కూడా అయితే హోల్డ్లోకి అయితే వెళ్ళిపోయాయి. ఇక మనకు వచ్చేసి ఈకేవైసీ కారణంగా ఎవరైతే డబ్బులు పడకుండా ఆగిపోయినాయో వాళ్ళు కనుక ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకి ఇరవై విడత ప్లస్ ఇరవై ఒకటి విడత నాలుగు వేల రూపాయలు వస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు డబ్బులు అయితే మనకు విడుదలైతే చేయబోతుందండి. సో మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎప్పుడైతే PM Kisan డబ్బులు విడుదల చేస్తారో అప్పుడే Annadatha Sukhibhava పథకంలోని రెండో విడత కింద ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఐదు వేల రూపాయలు మన ఖాతాలోకి అయితే నేరుగా పడిపోతాయండి. సో ఏం లేదండి, సింపుల్గా చెప్తున్నాను చూడండి. మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉంటే సరిపోతుంది. అలాగే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని ఎన్పిసిఐ మ్యాపింగ్తో పాటు పట్టాదారు పాస్బుక్ కూడా మీరు వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో మీకు డబ్బులు పడిపోయి ఉంటే నో ప్రాబ్లం. ఇప్పుడు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిదికి తర్వాత ఎవరైతే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి అర్హత సాధించాలనుకుంటారో వాళ్ళు ఎవరైనా భూములు కనుక కొనుగోలు చేసి ఉంటే వారికి పథకం వర్తించదని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ రెండు రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. కుటుంబంలో ఇక నుంచి ఒకరికే వస్తుంది. ఇక రెండోది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే భూములు కొనుక్కున్నారో, కొనుక్కొని వాళ్ళ పేరు మీదకి మార్చుకున్నారో అటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసి ఈ స్కీమ్ని అయితే మనకు లాంచ్ అయితే చేయబోతున్నారు.
మొత్తంగా ఈ యొక్క అప్డేట్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే లాస్ట్ విడత ఈకేవైసీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల డబ్బులు తీసుకోలేదో అటువంటి వారు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళకి రెండు విడతల డబ్బులు ఒకేసారి అయితే వస్తాయి. అంటే నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు వస్తుంది. సో దాదాపు తొమ్మిది వేల రూపాయల వరకు ఖాతాలకు అయితే వస్తాయి. ఇక ఎవరికైతే లాస్ట్ విడత డబ్బులు తీసుకున్నారో అటువంటి వారందరికీ కూడా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మన కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు చొప్పున. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి మాత్రం ఐదు వేల రూపాయలు వస్తాయి. సో ఇదండి మొత్తంగా క్లారిటీ అయితే. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క ఏదైతే Annadatha Sukhibhava కావచ్చు, మనకు PM Kisan Samman Nidhi Yojana కావచ్చు, ఈ రెండు పథకాలకి మీరు సపరేట్ సపరేట్గానే అప్లై చేసుకోవాలి. సో రెండు పథకాలని కలిపి చెప్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం అని మీరైతే నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ పథకానికి సంబంధించి డబ్బులు మీకు పడకపోతే ఆ పథకానికి మీరు అప్లై చేసుకుని తీరాల్సిందే. సో ఇదైతే మీరు మైండ్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరో రెండు మూడు రోజుల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎట్లాంటి కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా, ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే రైతులకు సంబంధించి ముఖ్యంగా మన ఛానల్లో వీడియో అయితే చేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.